Finally Team India final playing eleven పైన క్లారిటీ వచ్చేసింది బాస్. యాక్చువల్ గా టీంలో ఎనిమిది మంది ప్లేయర్స్ ఎవరన్నది క్లియర్, బట్ ముగ్గురి విషయంలోనే ఎవరు ఇన్ అవుతారు ఎవరు అవుట్ అవుతారు అన్న కన్ఫ్యూజన్ ఉండింది. ఇక ఇప్పుడు ఆ కన్ఫ్యూజన్ కూడా తొలగిపోయింది. Champions Trophy twenty twenty five లో Team India బంగ్లాదేశ్ తో ఆడే మ్యాచ్ లో మన ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుందంటే ఓపెనర్స్ గా Rohit Sharma, Shubman Gill. ఇందులో అయితే ఎటువంటి డౌటు లేదు. అఫ్ కోర్స్ వేరే ఆప్షన్ కూడా లేదనుకోండి, ఎందుకంటే బ్యాకప్ ఓపెనర్ యశస్వి జైస్వాల్ అసలు స్క్వాడ్ లోనే లేడు. సో రోహిత్ గిల్లు ఇన్నింగ్స్ ని ఓపెన్ చేశారు. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, వీరిద్దరిలో ఎవరైనా ఇంజురీ అయితే ఎలా అని. ఇలాంటి తప్పని పరిస్థితుల్లో ఓపెనర్ గా కింగ్ కోహ్లీ కానీ KL Rahul కానీ వచ్చేస్తారు. వీరిద్దరికి ఇంతకుముందు ఇన్నింగ్స్ ని ఓపెన్ చేసిన అనుభవం కూడా ఉంది. సో ఏం జరిగినా no problem at all. Next first down లో Virat Kohli ఫిక్స్. ఇంగ్లాండ్ తో చివరి ఓడిఐలో హాఫ్ సెంచరీ సాధించి కొంచెం ఫామ్ లో కూడా వచ్చేశాడు. ఈ ఐసీసీ ఈవెంట్ లో తన రేంజ్ కి తగ్గ మెరుపులు మెరిపిస్తే మన టీంకి ఇక తిరుగుండదు. ఏమంటారు బాస్? అంతే కదా. ఇక ఫోర్త్ ప్లేస్ లో Shreyas Iyer. అనుకోకుండా వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని ఇంగ్లాండ్ తో మూడు మ్యాచ్ల్లో సూపర్ బ్యాటింగ్ తో అదరగొట్టేసి ప్లేయింగ్ లెవెన్ లో తన స్థానాన్ని ఫెవికాల్తో గట్టిగా ఫిక్స్ చేసుకున్నాడు. ఇప్పుడప్పుడే తనని తప్పించే సాహసం ఎవ్వరూ చెయ్యరు, ఎందుకంటే అలాంటి బీభత్సకరమైన బ్యాటింగ్ చేశాడు మరి. ఇక నెక్స్ట్ ఫిఫ్త్ ప్లేస్ లో KL Rahul. కీపర్ గా మా ఫస్ట్ ప్రియారిటీ రిషబ్ పంతే అని సెలెక్టర్ అజిత్ అగార్కర్ చెబుతుంటే, లేదు లేదు కీపర్ గా మా ఫస్ట్ ప్రియారిటీ కేఎల్ రాహులే అని కోచ్ గంభీర్ చెబుతున్నాడు. ఈ విషయంలో వీరిద్దరి మధ్య పెద్ద గొడవే జరిగిందని నేషనల్ మీడియాలో కూడా న్యూస్ వచ్చింది. సరే, ప్రస్తుతానికి కీపర్ గా KL Rahul బెస్టా లేదంటే రిషబ్ పంత్ బెస్టా అన్న ప్రస్తావన అనవసరం. మనకిప్పుడున్నది ఒకే ఒక ఆప్షన్, అది కేఎల్ రాహులే. ఎందుకంటే రిషబ్ పంత్ కి ఇంజురీ అయింది. నెట్ ప్రాక్టీస్ చేస్తుండగా Hardik Pandya వేసిన బంతి పంత్ మోకాలికి బలంగా తగిలిందట. కార్ యాక్సిడెంట్ లో ఏ మోకాలికైతే సర్జరీ జరిగిందో అక్కడే బంతి బలంగా తగిలిందట. అందుకే పంత్ ప్రాక్టీస్ సెషన్ లో కొంచెం కుంటుతూ నడిచాడు. సో తను ఫిట్ గా లేడు కాబట్టి ఆటోమేటిక్ గా KL Rahul వికెట్ కీపర్ గా ఫిక్స్. ఈ విషయంలో ఇంకా మాట్లాడుకోవడానికి ఏమీ లేదు. ఆ తర్వాత సిక్స్త్ ప్లేస్ లో Hardik Pandya. టీంలో ఎవరున్నా లేకున్నా ఓ ఐదుగురు ప్లేయర్స్ మాత్రం ఫిక్స్ అని ఉంటారు కదా, అందులో Hardik Pandya ఒకడు. సో తను సిక్స్త్ పొజిషన్ లో ఫిక్స్. నెక్స్ట్ సెవెంత్ ప్లేస్ లో Axar Patel.
అక్షర్ రీసెంట్ గా జరిగిన ఇంగ్లాండ్ సిరీస్ లో బ్యాటింగ్ అద్దరగొట్టాడు. ఎలాగూ బౌలింగ్ కూడా వేయగలడు. సో ఈ పొజిషన్ లో అక్షర్ కూడా ఫిక్స్. ఇంగ్లాండ్ తో సిరీస్ లో ఆడించినట్లు లెఫ్ట్ హ్యాండర్ అవసరం అని అనుకున్నప్పుడు అక్షర్ కి బ్యాటింగ్ ఆర్డర్ లో ప్రమోషన్ ఇవ్వడానికి అస్సలు వెనకాడరు. ఎందుకంటే తను ప్రూవ్ కూడా చేసుకున్నాడు కాబట్టి. ఆ తర్వాత ఎయిత్ పొజిషన్ లో Ravindra Jadeja. రీసెంట్ టైమ్స్ లో తనకి బ్యాటింగ్ చేసే అవకాశాలు రావడం లేదు, కానీ బౌలింగ్ మాత్రం హీరాగా తీసేస్తున్నాడు. అవసరమైనప్పుడు బ్యాట్ ని జులిపించగల సత్తా ఉన్నోడే Ravindra Jadeja. ఇక నైన్త్ పొజిషన్ లో ఎక్స్పీరియన్స్ స్పిన్నర్ Kuldeep Yadav లేదంటే వరుణ్ చక్రవర్తిలలో ఎవరికి ప్లేయింగ్ లెవెన్ లో చోటు దక్కనుంది అన్న సందేహం చాలా మందిలో ఉంది. బట్ నో డౌట్ వరుణ్ చక్రవర్తినే ఆడించనున్నాడు గౌతమ్ గంభీర్. కోచ్ గా గంభీర్ కొన్ని విషయాల్లో పక్షపాతంగా వ్యవహరిస్తున్నాడేమో అని నా పర్సనల్ ఫీలింగ్ బాస్. అసలు Champions Trophy స్క్వాడ్ లోనే లేని వరుణ్ చక్రవర్తిని స్క్వాడ్ లోకి తెచ్చింది గంభీరే. ఫామ్ లో ఉన్న కుల్దీప్ ని కాదని ఇంగ్లాండ్ తో సిరీస్ లో చక్రవర్తిని బరిలోకి దింపాడు. అప్పుడే ఈ విషయంలో పెద్ద రచ్చ జరిగింది. అయితే చక్రవర్తి తన సూపర్ బౌలింగ్ తో అందరినీ ఆకట్టుకోవడంతో అందరూ కామైపోయారు. మరి చక్రవర్తి ఇండియాలోనే కాకుండా దుబాయ్లో కూడా తన స్పిన్ మాయాజాలాన్ని చూపిస్తే ఇప్పుడు కూడా అందరూ కామ్గానే ఉంటారు. బట్ ఏదైనా తేడా వచ్చిందంటే మాత్రం గంభీర్కి తిప్పలు తప్పవు. ఎగ్జాక్ట్లీ ఇదే సిచ్యువేషన్ హర్షిత్ రాణా విషయంలో కూడా జరిగింది. తను ప్రస్తుతం Team India ప్లేయింగ్ లెవెన్ లో టెన్త్ పొజిషన్ లో ఆడనున్నాడు. యాక్చువల్ గా సూపర్ రిథమ్ లో ఉన్న Arshdeep Singh ని పక్కన పెట్టి హర్షిత్ రాణాకి ఇంగ్లాండ్ తో సిరీస్ లో చోటు కల్పించడం అయితే షాకింగ్ అనిపించింది. తనని ఎలాగైనా టీంలో ఉంచాలని గంభీర్ భావించే ఇలా చేస్తున్నాడు అనిపించింది. సర్లే, రాణా కూడా బౌలింగ్ లో మంచి పర్ఫార్మెన్సే ఇచ్చాడు. బట్ Arshdeep Singh కంటే బెటర్ బౌలర్ అయితే కాదు అని నా అభిప్రాయం boss. Arshdeep left arm pacer, in swing out swing వేయగలడు, పర్ఫెక్ట్ యార్కర్స్ వేయగలడు, తనకి ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. అలాంటోడు కదా టీంలో ఉండాలి. కానీ కోచ్ గా గంభీర్ అర్షదీప్ కి ఆ ఛాన్స్ ఇచ్చేలా కనిపించడం లేదు. సో టెన్త్ పొజిషన్ లో హర్షిత్ రాణా ఫిక్స్. ఇక ఫైనల్ గా లెవెన్త్ ప్లేయర్ Mohammed Shami. బుమ్రా లేని Team India బౌలింగ్ దళాన్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత ఇప్పుడు షమీదే. షమి కూడా మామూలుడు కాదు. తన సత్తా ఏంటో ఓడిఐ వరల్డ్ కప్ లో మనమంతా చూసాం. అయితే తను పూర్తి ఫిట్నెస్ సాధించాడా లేదా అన్నది డౌటే. ఇంగ్లాండ్తో సిరీస్లో తన రేంజ్కి తగ్గ ప్రదర్శన చేయలేకపోయాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో తన రేంజ్ ఏంటో మరోసారి చూపించగలిగితే Team India కి చాలా చాలా ప్లస్ అవుతుంది. లేదంటే మన టీం ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏదేమైనా షమి మాత్రం ప్లేయింగ్ లెవెన్లో ఉండడం ఫిక్స్. ఇది boss team India playing eleven. ఒకసారి మొత్తం టీంలో ఎవరెవరు ఉన్నారో చూసేద్దామా? Rohit Sharma, Shubman Gill openers first down లో, Virat Kohli నెక్స్ట్, Shreyas Iyer, ఆ తర్వాత KL Rahul, Allrounder Hardik Pandya, allrounder Axar Patel, allrounder Ravindra Jadeja, specialist spinner Varun Chakravarthy, final గా ఇద్దరు పేసర్లు హర్షిత్ రాణా, Mohammed Shami. ఇది boss Champions Trophy first match లో Team India playing eleven ఇలా ఉండబోతుంది. మరి ఈ టీం పర్ఫెక్ట్ గా ఉందా, లేదంటే మీ ఉద్దేశంలో ఏమైనా మార్పులు చెయ్యాలి అంటారా? మీ ఒపీనియన్ ని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you boss.